హాయ్ అండి, ఈరోజు నేను మీకు పనస గింజలు mutton curry ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పనస గింజలతో చాలా రకాల వంటలు చేసుకోవచ్చండి. వాటన్నింటిలో నాకు నచ్చిన రెసిపీ పనస గింజలు mutton curry అండి. ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక బౌల్లో హాఫ్ కేజీ మటన్ తీసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని అందులో మటన్ వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. ఫిఫ్టీ పర్సెంట్ మటన్ ఉడికిపోయిందండి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని, నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ముందుగా ఆనియన్స్ వేసుకొని కొంచెం కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి. పచ్చిమిర్చి కూడా వేసుకొని ముందుగా పొట్టు తీసుకుని పెట్టుకున్న పనస గింజలు ఇప్పుడు వేసుకుని కలుపుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలండి. ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న మటన్ కూడా ఇందులో వేసుకొని కలుపుకొని ఇది కూడా కొద్దిసేపు మగ్గనివ్వాలండి. తర్వాత ఇందులో కరివేపాకు, సాల్టు, పసుపు, కారం, నాన్ వెజ్లో కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ బాగా కలుపుకొని తర్వాత మూడు గ్లాసుల వాటర్ కూడా పోసుకొని కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరమైన పనస గింజల mutton curry రెడీ. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.